Simple and tasty అండా బుర్జీ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అందుకోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వన్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. సాజీరా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కారం వేయకూడదండి. కారం వేయకుండా పచ్చిమిర్చితోనే ఫ్రై చేస్తే సాజీరా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది ఎగ్కి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఫోర్ ఎగ్స్ బీట్ చేసి వేస్తున్నాను నేను. ఎగ్స్ బీట్ చేసిన తర్వాత బాగా కలపాలండి కర్రీని. ఎగ్స్ అన్నీ బ్రేక్ అవ్వాలి, మంచిగా కలుపుతూ ఉండాలి. బాగా కలపడం వల్ల ఆనియన్స్ సాజీరా ఫ్లేవర్ అంతా ఎగ్ పట్టుకొని చాలా బాగుంటుంది. బాగా కలిపిన తర్వాత ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టూ మినిట్స్ వదిలేసేయాలండి కలపకుండా. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. అండా బుర్జీ రెడీ అయిపోతుంది. చపాతీలోకి బాగుంటుందండి. ఇప్పుడు వింటర్లో ఏది తినాలనిపించక మంచిగా తినాలనిపించినప్పుడు ఈ అండా బుర్జీ కర్రీ మంచి ఆప్షన్ అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. దీని కాంబినేషన్గా నేను చపాతీ చేశాను. రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ curry. Thank you for watching.